ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం. ఈ 2025వ సంవత్సరంలో దేవీ నవరాత్రులు ప్రారంభ తేదీ, అలాగే ముగింపు తేదీలు, తేదీ, తిథి, వారం, నక్షత్రం ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. అలాగే ఈ సంవత్సరం దేవీ నవరాత్రులు 11 రోజులు ఎందుకు వచ్చాయో, 11 అలంకారాలు ఏమిటో, కొత్తగా వచ్చిన అలంకారం ఏమిటో ఈరోజు మనం ఈ వీడియో ద్వారా పూర్తి వివరాలు తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు అనేవి ప్రతి సంవత్సరం శరదృతువులో ఆశ్వీయుజ మాసంలో మహాలయ అమావాస్య తరువాత మొదలై విజయదశమి వరకు 9 రోజులు జరుపుకునే వేడుక. చెడుపై మంచి సాధించిన విజయానికి ప్రతీకగా ఈ నవరాత్రులను జరుపుకుంటారు. నవరాత్రులలో దుర్గామాతను 9 రోజుల పాటు 9 ప్రత్యేక రూపాలలో అలంకరించి పూజిస్తాము. తెలుగు పంచాంగం ప్రకారం నవరాత్రులను 2 సార్లు జరుపుకుంటాము. అందులో ఒకటి చైతన్య నవరాత్రులు, రెండవది శారదీయ నవరాత్రులు. ఈ నవరాత్రులలో దుర్గాదేవి భూలోకానికి వచ్చి భక్తులను అనుగ్రహిస్తుందని, ఆశీర్వదిస్తుందని నమ్మకం. ప్రతి సంవత్సరం అమ్మవారిని 9 రాత్రులలో 10 అలంకారాలలో పూజిస్తాం. అయితే ఈ సంవత్సరం మాత్రం 11 రోజుల పాటు దసరా శరన్నవరాత్రులను జరుపుకోనున్నామని పండితులు సూచిస్తున్నారు. అయితే ఈ సంవత్సరం తిథి వృద్ధి చెందడంతో దసరా శరన్నవరాత్రులను 11 రోజుల పాటు నిర్వహించాలని ఆలయ పండితులు సూచిస్తున్నారు. ప్రతి సంవత్సరం అమ్మవారికి 10 అలంకారాలు ఉంటాయి. అయితే ఈ 2025వ సంవత్సరంలో అమ్మవారు 11 అలంకారాలలో భక్తులకు దర్శనం ఇవ్వనున్నారు. ఈ 2025వ సంవత్సరం దేవీ శరన్నవరాత్రులు ఎప్పుడు ప్రారంభం అవుతున్నాయో, 11 అలంకారాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. నవరాత్రులలో భాగంగా బాలా త్రిపుర సుందరి అమ్మవారి అవతారం మొదటి రోజు సెప్టెంబర్ 22 సోమవారం ఆశ్వీజ శుద్ధ పాడ్యమి రోజు. నవరాత్రులలో భాగంగా రెండవ రోజు గాయత్రీదేవి అలంకారం సెప్టెంబర్ 23 మంగళవారం ఆశ్వీయుజ శుద్ధ విదియ రోజు. అన్నపూర్ణాదేవి అలంకారం మూడవ రోజు సెప్టెంబరు 24 బుధవారం ఆశ్వీయుజ శుద్ధ తదియా రోజున. కాత్యాయని దేవి అలంకారం నాలుగవ రోజు సెప్టెంబర్ 25 గురువారం ఆశ్వీయుజ శుద్ధ చవితి నాడు. నవరాత్రులలో మహాలక్ష్మీదేవి అవతారం సెప్టెంబర్ 26 శుక్రవారం ఆశ్వీయుజ శుద్ధ చవితి, తదుపరి పంచమి ఐదవ రోజున.
శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అవతారం 6వ రోజు సెప్టెంబర్ 27 శనివారం ఆశ్వీజ శుద్ధ పంచమి తదుపరి షష్ఠి రోజున. శ్రీ మహాచండీదేవి అవతారం 7వ రోజు ఆదివారం సెప్టెంబర్ 28 ఆశ్వీజ శుద్ధ షష్ఠి తదుపరి సప్తమి రోజున. శ్రీ సరస్వతీదేవి మాతా అలంకారం 8వ రోజు సెప్టెంబర్ 29 సోమవారం ఆశ్వీజ శుద్ధ సప్తమి తదుపరి అష్టమి మూలా నక్షత్రం రోజున. నవరాత్రులలో శ్రీ దుర్గాదేవి అలంకారం 9వ రోజు సెప్టెంబర్ 30 మంగళవారం ఆశ్వీజ శుద్ధ అష్టమి రోజున. నవరాత్రులలో భాగంగా మహిషాసురమర్దిని అమ్మవారి అలంకారం 10వ రోజు అక్టోబర్ 1 బుధవారం రోజున ఆశ్వీజ శుద్ధ నవమి రోజు. నవరాత్రులలో భాగంగా శ్రీ రాజరాజేశ్వరి దేవి అమ్మవారి అలంకారం 11వ రోజున గురువారం అక్టోబరు 2 విజయదశమి ఆశ్వీజ శుద్ధ దశమి రోజున. ఈ వీడియో మనకు కావాల్సినంత ఇన్ఫర్మేషన్ ఇచ్చిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే ఒక like, share and subscribe. Thank you for watching.